గత రోజు రాత్రి అనగా పంతొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు సుమారు తొమ్మిదిన్నర ఆ టైంలో తొమ్మిది గంటలకి సిఐ గారికి, మన బాలశౌరి గారికి, నల్లజర్ల సిఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ గంటావారి గూడెంలో ఈ మన గున్నం సురేష్ వారి తోటలో రిసార్ట్ లాగా ఉంటుంది. దానిలో ఏదో పార్టీ జరుగుతుందని, దానిలో ఒక ముగ్గురు లేడీస్ కూడా తీసుకొచ్చారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద వారు సిబ్బంది కలిసి రైడ్ చేశారు. వీరు వెళ్ళే టైంకి అక్కడ మొత్తం ఇరవై ఐదు మంది వరకు మగవారు ఉన్నారు. అదేవిధంగా ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బయట నుంచి తీసుకొచ్చారు, రాజమండ్రి అదేవిధంగా తాడేపల్లిగూడెం నుంచి. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆ రోజు యాక్చువల్గా మందు పార్టీ జరుగుతుంది. తర్వాత వీళ్ళు డాన్సులు కూడా వేయించాలని, అదేవిధంగా ఏదన్నా అవకాశం ఉంటే ప్రాస్టిట్యూషన్ కూడా చేయొచ్చు అని చెప్పిన తీసుకురావటం అయింది. దాని మీద సిఐ గారికి మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళందరినీ స్వాధీనంలో తీసుకొని వారి యొక్క స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు మధ్యవర్తుల సమక్షంలో. అదేవిధంగా ఆ సందర్భంగా ఒక ఆరు కార్లు, వారికి సంబంధించిన సెల్ ఫోన్లు ఇరవై ఒక సెల్ ఫోన్లు, అదేవిధంగా క్యాష్ ఒక మొత్తం మీద కలిపి పదివేలు, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూడా దీనిలో నలుగురి మీద ఇదే విధమైన లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో, అది పదహారు తారీఖు అనుకుంటా, గత సంవత్సరం పదహారు పదిహేడు తారీఖుల్లో ఒక కేసు ఉంది.
పదిహేడు పదిహేడు.
ఆ కేసులో ఐదుగురు ఉన్నారు ఇంపార్టెంట్. దానిలో ఐదుగురిలో ఇప్పుడు దొరికిన వాళ్ళు నలుగురు ఉన్నారు. వాళ్ళు వెజ్జు దుర్గా వెంకట సుబ్బారావు గారు, గున్నం సురేష్ బాబు, అగస్తి నాగ వెంకట దుర్గా ప్రసాద్, తిరుపతి దుర్గా శ్రీనివాస్. ఈ నలుగురు గతంలో జరిగిన దానిలో కూడా ఉన్నారు. ఇప్పుడు అదేవిధంగా మళ్ళా వీళ్ళు ఇప్పుడు కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేశారు. దీనిలో మెయిన్ ఏంటంటే ఈ సైటుకు సంబంధించి గున్నం సురేష్ బాబు ఇది అతని ల్యాండ్, ఇది దానిలో కట్టిన రిసార్ట్. దాన్ని ఈ వెజ్జు వెంకట సుబ్బారావు లీజుకు తీసుకొని నడుపుతున్నాడు. ఇతని మీద గతంలో కూడా ఈ సుబ్బారావు మీద మన చేబ్రోలు పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ షీట్ కూడా ఉందని మాకు తెలుస్తుంది.
ఉంది. ఆ పర్టికులర్స్ తీసుకోవాలి. మిగతా వాళ్ళ మీద ఎవరెవరి మీద స్టేషన్ ఉన్నాయి, అక్కడ ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, అక్కడ వీళ్ళ యాక్టివిటీస్ ఏంటనేది మనం వాచ్ ఒకసారి వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా గత సంవత్సరం జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనం రెగ్యులర్గా టచ్ చేయమని చెప్తున్నాం మేము, మళ్ళీ ఇల్లీగల్ యాక్టివిటీ జరిగే అవకాశం ఉంటుందని. దాదాపు మాకు ఎప్పుడు తగలలేదు. మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత ఇది రిపీట్ అయింది. మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా మేము తగు చర్య తీసుకుంటాం. అదేవిధంగా కూడా ఇది కేసు కట్టాం, వాళ్ళని కోర్టుకు పంపుతున్నాం.
సార్, గంజాయి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం ఏమైనా గుర్తించారు అక్కడ?
గంజాయి అట్లాంటివి ఓన్లీ లిక్కర్ ఉంది. లిక్కర్ ఏంటది?
తెలంగాణ తెలంగాణ ఛత్తీస్గఢ్ ఇలాంటి మద్యం ఏమైనా గుర్తించారు?
లేదు లేదు లేదు, అట్లాంటిది మన ఇక్కడ లోకల్లో మన గవర్నమెంట్ పెయిడ్ ఏదైతే ఉందో అదే లిక్కర్, బయట నుంచి ఏమి తీసుకొచ్చింది కాదు. మన దగ్గర దొరికేది అవన్నీ కూడా. అవి కూడా liquor bottles seven fifty M L bottle ఉన్నాయి. నాలుగు బాటిల్ నాలుగు బాటిల్ ఉన్నాయి. అప్పటికి కొంత మద్యం సేవిస్తున్నారు. అంతా కూడా duty paid, non duty paid కాదు. అదేవిధంగా ఎక్కడి నుంచో స్మగ్లింగ్ చేసి తెచ్చింది కూడా కాదు. గంజాయి కానీ అట్లాంటిది కూడా ఏం లేదు. మన వేరే మత్తు పదార్థాలు కూడా ఓన్లీ లిక్కర్ ఒకటే ఉంది.
ఓకే.